జై జగన్! జై సిద్ధం! మక్బూల్ గారి నాయకత్వం! మక్బూల్ నాయకత్వం! మక్బూల్ నాయకత్వం!
సిద్ధం! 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 జై జగన్! జై జగన్! జై జగన్!
కిందకి వేసుకో. మీకు సార్, మీకు బ్యాక్ రా.
అందరికీ నమస్కారములు. ఈరోజు రాప్తాడులో జరుగు సిద్ధం సభకు లక్షలాది మంది జన సందోహంగా, జన సముద్రంగా వెళ్తున్న శుభ సందర్భంగా ఈరోజు మేనిఫెస్టో విడుదలవుతోంది. జగనన్న గారు సిద్ధం సభకు వచ్చు సందర్భంగా రాత్రికి 12 గంటలకే 2,50,000 మంది వచ్చేసినారు. దాదాపు 10 లక్షల మంది కన్నా ఎక్కువ అక్కడ ప్రజలు, మన వైఎస్ఆర్సిపి కార్యకర్తలు మరియు సైనికులు, వైఎస్ఆర్ కుటుంబం ప్రతి ఒక్కరూ అక్కడ చేరుకుంటున్నారు. ఈరోజు మాకు చాలా శుభదినం. ప్రతి ఒక్కరూ దీనికి వస్తున్న సందర్భంగా వారికి ఇవే హృదయపూర్వక శుభాకాంక్షలు మరియు ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ సభను జయప్రదం చేయడానికి చేసినందుకు ప్రతి ఒక్కరికి నేను రుణపడి ఉన్నాను, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
కదిరి కాన్స్టిట్యున్సీ నుంచి ఎంతమంది తరలి?
దాదాపు కదిరి కాన్స్టిట్యున్సీ నుంచి 18,000 మంది పోతున్నారు. 250 బస్సులు, 150 ఇన్నోవాలు, ఇతర వాహనాలు పెట్టడం జరిగింది. వారికి ప్రతి చిన్న సదుపాయాల్లో ఎక్కడ లోటుపాట్లు కాకుండా నీళ్ళ దగ్గర నుంచి మజ్జిగ, బిర్యానీ, మళ్ళీ బ్రేక్ఫాస్ట్ చేపించి ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క బస్సుకు ఒక point of contact రెస్పాన్సిబుల్ని పెట్టాం మేము. ఎందుకంటే వాళ్ళని పిలుచుకొని పోయి వాపసు వాళ్ళ ఇండ్లకు సురక్షితంగా తిరిగి రావాలని మాకు మా నాయకులు అక్కడి నుంచి డైరెక్షన్ ఇచ్చినారు తాడేపల్లి నుంచి. అలాగే మేము కూడా వీళ్ళందరినీ కూర్చోబెట్టి ప్రతి ఒక్క చోట చెప్పడం జరిగింది. అలాగే ప్రతి ఒక్కరు చాలా ఉత్సాహంగా, చాలా ఉత్తేజంగా ఉన్నారు ఈ సభను పోయేదానికి.
రా, వెనకాల బండ్లు ఏం కనబడతాయి? రా. రా, హర్యానా.
హరి బాబా.
సార్, నమస్తే.
రా. జాకిర్ భాయ్ ఏడున్నాడు?
మీరు కొంచెం అట్లా వెనక్కి పోతే అంతా నీట్గా వీడియో వస్తుంది.
ఏడా? ఎడల్పుగా.
రాపా. రా, ఇట్లా రా.
జై జగన్! జై జగన్! జై జై జగన్! మక్బూల్ అన్న నాయకత్వం! మక్బూల్ అన్న నాయకత్వం! జై జగన్!
జర రామ్మా, జర.
నా కొంచెం వెనక్కి పండి అన్న, కొంచెం వెనక్కి పండి. అంతా పడతారు, కొంచెం వెనక్కి, కొంచెం వెనక్కి పండి.
అన్నా, ఏడున్నారన్నా? ఆహా. లేదు. రండి బా.